Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. నిన్న వీడియోలో క్లీనింగ్స్ అవి చేసుకున్నాను, అలాగే పూజ చేసుకోవడానికి సిద్ధం చేసుకున్నాను కదండి. అన్ని క్లీనింగ్ చేసుకుని దేవుడి దగ్గర ఇత్తడివన్నీ కూడా క్లీన్ చేసుకుని చూపించాను. ఈరోజు ఏంటంటే ఆ దేవుడి పూజ చేసుకోవడానికి నేను కోసే పువ్వులు అన్నీ కూడా చూపిస్తానండి. ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ నేను వేసిన మొక్కలండి. చిన్ని చిన్ని మొక్కలు తెచ్చి వేసానండి. అప్పుడు నేను షార్ట్ కూడా పెట్టాను, ఇవన్నీ వేసానండి. నేను ఎంతవరకు వీటిని పెంచి పోషిస్తానో నాకు తెలియదు, కానీ అన్నీ కూడా నాటుతున్నాను అని నా చేతులతోనే నాటానండి అవన్నీ. అంటే వీడియో తీయలేకపోయాను, ఇప్పుడున్నంత తీసినంత ఇదిగా రెగ్యులర్గా వీడియోలు పెట్టాలంటే విసుగ్గా అనిపించేదండి. ప్రతి క్లిప్పింగ్ తీయడానికి కొంచెం నేర్చుకున్నాను ఈ మధ్య. ఇలా పువ్వులు ప్రతీది చాలా అంటే ఒక రెండు మూడు మొక్కలు అయితే పోయినాయి కానండి, అన్నీ కూడా బ్రతికినాయండి. అంటే ప్రకృతి మాత పంచభూతాలు నా సంకల్పానికి సహకరించి ఈ విధంగా వాటిని ఉంచినాయి అని అనుకుంటున్నానండి. ఎందుకంటే ప్రతిరోజు నేను అక్కడ ఉండను కదండి. ఆ మల్లె పువ్వులండి, అసలు ఎన్ని రకాల పువ్వులు పెట్టానో అసలు నా చేతులతో వేసినవి అన్నీ కూడా అలాగా పెరిగి నాకు ఈరోజు నేను దేవుడికి పెట్టుకోవడానికి పువ్వులు ఇస్తుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. ఈ మల్లె అంటే అయితే నేను వేయలేదండి, ఆల్రెడీ ఉంది. కానీ ఆ కరివేరు మొక్కలు, నందివర్ధన, ముద్ద నందివర్ధన, అలాగే శంఖం పూలు మొక్కలు, మందార మొక్కలు అవన్నీ కూడా నా చేతులతో వేసినాయండి. అసలు ఇంకా ఆనందానికి కొదవలేదండి, అసలు అంత హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను వేసింది కూడా ఇక్కడ చూడండి, అసలు ఇక్కడ మందార చెట్టు ఉంది కదండి. ఈ మందార చెట్టు అయితే చిన్నమ్మాయి గారు వాళ్ళ కుండీలో మందార చెట్టుని తీసుకొచ్చి నాకు ఇచ్చింది. నేను తెచ్చి వేసానండి. అయితే అది తర్వాత కొన్ని రోజులకి వాడిపోయినట్టు చనిపోయినట్టు అనిపించింది అనమాట. అంటే అయ్యో ఆవిడ ఎంతో శ్రద్ధగా ఇచ్చింది, నేను ఇలాగా అయిపోయిందా ఏంటనుకో, కానీ ఇలా వచ్చి రాగానే అసలు పువ్వులు ఇన్ని పూసేసి అవన్నీ అలా ఉంటే ఇంకా చూడండి ఆనందం చెప్పలేను. అంటే మనం ఏదైనా మంచి పనిని మంచిగా సంకల్పించినప్పుడు ఆ మొక్కలు నాటి పెంచి పోషిస్తామండి. అంటే మనం రోజు అక్కడ లేకపోయినా ఎవరొకరిని పెట్టి నీళ్ళు పోయమని చెప్తాం, కానీ కొన్ని రోజులు ఒక నెలలో అవి పోయడం కుదరకపోవచ్చు. అయినా ప్రకృతి సహకరిస్తేనే అవి పెరుగుతాయండి. అంటే మన ప్రమేయం అనే కాదండి, ప్రకృతి కూడా సహకరించాలి. మన సంకల్పానికి అవి కూడా పంచభూతాలు కూడా సహకరించినాయి కాబట్టి ఇవన్నీ ఇలా ఎదిగినాయండి. ఇక్కడ చూడండి గులాబ్ జాము మొక్క అండి ఇది. ఎన్ని అన్ని పిందులు పిందులు ఉన్నాయండి. అవన్నీ కూడా పెరిగి పెద్ద అయితే అసలు మందులేని కాయ కదండి, దేవుడికి పెట్టడానికని ఒకటి బాగా తయారైందండి, కోసాను, అన్ని పిందులు అనమాట. ఇంకా ఆ ప్రకృతిలో అలా తిరుగుతుంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇది వరకు నేను ఇక్కడేనండి మొక్కలు, బెండ మొక్కలు అవన్నీ వేసాను కదండి, వంకాయలు అవన్నీ కోసేదాన్ని కదా. చాలా వరకు కూడా ట్రై చేశానండి, పర్వాలేదు కొన్ని కొయ్యగలిగాని ఈ సంవత్సరం కూడా ట్రై చేస్తానండి. అలాగే అరటి పిలకలు, రేగు మొక్క అండి, రేగికాయలు కోసాను కదా అప్పుడు, రేగు మొక్క అనమాట. కంపలు ఎక్కువ పెరిగిపోయినాయి అని కట్ చేయించేసామండి, మళ్ళీ చిగురు వస్తుందన్నమాట.
అలా అరటి పిలకలు ఇక్కడ చూడండి, శంఖం పూల మొక్క చిన్న మొక్కని నా కుండీలో మొక్కని తీసుకొచ్చి వేసి షెడ్ మీదకి ఇలా పాకిస్తే ఇంత పెద్దదయిందండి. ఇంకా అంతకంటే ఆనందం ఏం కావాలి చెప్పండి. ఆ శంఖం పూలు కోసుకుంటున్నానండి. కానీ అక్కడ తాత శుభ్రం చేయడానికి పెట్టిన తాత అండి నా ఎదురుగానే అసలు మొక్కలు వేయిస్తుంటే దీన్ని ఏదో పిచ్చిగడ్డిలాగా ఇలా పెరిగిపోయిందని మజ్జిగ కట్ చేస్తాడండి. ఎంత బాధ అనిపించిందో, అంటే చూసి ఎంత ఆనందపడ్డాను. ఆ తాతకు తెలియదు కదండి ఆ ఎమోషన్ ఏంటో. ఇక్కడ గోంగూర మొక్క అండి, గోంగూర వచ్చిందనమాట. ఇది కూడా అది ఇది వరకు మనం గోంగూర మొక్కలు వేసాం కదా, ఆ విత్తనాలు ఏవో పడి అలా వచ్చినాయండి. అవన్నీ కూడా చూస్తుంటే చాలా హ్యాపీ అనమాట. ఇవన్నీ సోదిలా అనిపిస్తే ఎవరైనా స్కిప్ చేసేయండి, ఎక్కువగానే ఉంది ఈరోజు వీడియో. ఇలా నేను అవన్నీ కూడా కో కోసుకుని తెచ్చుకునండి, ఇలా నా దేవుడికి అలంకరించుకుంటుంటే అంటే ఇదే అనుకున్నానండి నేను. అంటే అన్ని పువ్వులు నేను వేసుకోవాలి, నేను ఇక్కడ ఏదైనా పూజ చేసుకున్నప్పుడు ఆ దేవుడికి అన్ని రకాల పువ్వులు కోసుకొచ్చి పెట్టుకోవాలనుకున్నాను. అంటే మనం పడ్డ కష్టం ఊరికే పోదండి. చిన్నమ్మాయి గారు స్నానం చేసి ఇలా మెడిటేషన్ చేసుకుంటుంది, నేను చే తీస్తున్నట్టు ఆవిడకి తెలియదండి. ఆవిడ ఈ మెడిటేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుందండి. సత్సంగానికి కూడా చక్కగా వెళ్తారు ఆవిడ. అంటే మనం వెయ్యి రూపాయలు ఇస్తాను ఈ పూట ఆ మెడిటేషను లేకపోతే సత్సంగం మానేయమన్నా కూడా మానరండి. అదే నాకు బాగా నచ్చుద్దండి ఆవిడలో. పెద్ద ఆవిడైనా సరే మేమిద్దరం కూడా నిజంగా ఫ్రెండ్స్లా ఉంటామండి. అంటే భావాలు నచ్చడం అనమాట అండి అది అంతే. ధనిక పేద లేకపోతే చిన్న పెద్ద అని ఏముందండి, భావాలు కలిస్తే ఎవరిమైనా ఫ్రెండ్స్ అవ్వచ్చు కదా, స్నేహితులు అండి. నిజంగా మేమిద్దరం మంచి స్నేహితులు అనమాట. అంటే మీకు విచిత్రంగా అనిపించవచ్చు ఆవిడ అంత పెద్ద ఆవిడని. పెద్ద ఆవిడ ఏంటంటే భావాలు కలిసినాయి అంతే. మెడిటేషన్కి అసలు డబ్బుకి ఇంపార్టెన్స్ ఇవ్వదండి ఆవిడ, వ్యక్తిత్వానికి ఇంపార్టెన్స్ ఇస్తారు ఆవిడ. అలాగే మంచి వాల్యూస్ కూడా ఉన్నాయండి ఆవిడలో. అందుకే మా ఇద్దరి మనస్తత్వాలు కూడా బాగా కలిసిపోయినాయండి. ఆ తర్వాత దేవుడికి ఇలాగ నేను పూజ చేసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ ఇక్కడ నేను ఈ టైంలో ఇక్కడ ఉన్నప్పుడు వీడియోలు అసలు నేను పెట్టలేదండి కొన్ని రోజులు. ఎందుకంటే ఒక వన్ మంత్ మొత్తం ఫామ్ హౌస్లోనే ఉండిపోయాను. ఎందుకంటే మనకి ఆ ఫామ్ హౌస్ మన చేతికి వచ్చేటప్పటికి కొన్ని కొన్ని పనులు అంటే కొంత వరకు బాగానే ఉంది కానండి, కొన్ని కొన్ని ఇంకా బెటర్గా చేయించవలసిన పనులు కొన్ని ఉంటే అలా ఉండిపోయానండి. ఎందుకంటే అది ఫామ్ హౌస్ కదండి, మనకి ఏంటంటే బయట పురుగులు కానీ లేకపోతే చెదలు కానీ ఏమీ రాకుండా, ఎలకలు కానీ ఏమీ రాకుండా పకడ్బందీగా మనం ఉన్నా లేకపోయినా మనం తాళం వేసుకుని వెళ్తే అది నీట్గా ఉండాలనే ఒక ఉద్దేశంతో నేను అక్కడే ఉండిపోయి కొన్ని పనులు అన్నీ కూడా వీలుగా చేయించుకున్నానండి. చాలా కష్టపడ్డాను ఆ టైంలో. అంటే మంచి వేసవకాలంలో ఉన్నానండి అప్పుడు. అంటే ఏదైనా ఒక పనిని నేను సంకల్పించుకుంటే దానికోసం ఎంతైనా కష్టపడతానండి. కొన్ని పెయింట్స్ వేసుకున్నానండి నేను. బయట కుండీ దగ్గర మనకి ముగ్గులు ఉన్నాయి కదండి, ఆ ముగ్గులు కూడా వేశాను. మన మొక్కల కుండీల్లోకి ముగ్గులు పెయింట్ కూడా నేను వేశానండి. అలా చాలా పనులు చేసుకున్నాను. ఆ టైంలో వీడియోలు తీసుంటే బాగుండేదేమో, నేను ఎలా చేసుకున్నానో అవి కూడా నాకు గుర్తుగా ఉండిపోయేవి. కానీ నాకు అన్నీ కూడా వీడియోలు తీయాలంటే ఆ టైంలో విసుగ్గా ఉండేదండి. పనులు చేసుకుంటూ వీడియోలు తీయడం అంటే అలవాటు లేదు కదండి. నిజానికి చాలా కష్టం అండి ఒక వీడియోని ప్రజెంట్ చేయాలంటే. ఇప్పుడు ఈ మధ్య నేర్చుకుంటున్నాను, అంటే అలా తీయడం అవన్నీ కూడా నేర్చుకుని పెడుతున్నానండి. ఆ విధంగా అక్కడ ఒక వన్ మంత్ ఉండిపోయి నేను అన్ని పనులు చేయించుకున్నాను. ఈరోజు ఆ రిజల్ట్ అండి అది. తర్వాత మొక్కలు వేసుకోవడం, ఆ మొక్కలు పెరగడం, అలాగే ఇల్లు తాళం పెట్టుకుని వెళ్తే చక్కగా ఏ పురుగు లోపలికి రాకుండా నీట్గా ఉంటుందండి. అంటే మనం పడ్డ కష్టం వృధా పోదండి ఎప్పుడు కూడా. చాలా కష్టపడ్డాను అప్పుడు చేయించడానికి. అంటే మనకి డబ్బులు ఉండి పనులు చేయించుకోవడానికి కాదండి, పనులు చేయించుకోవడానికి కూడా చాలా కష్టపడాలి. కష్టపడితేనే ఆ పని అవుతుందండి. అలాగే గృహలక్ష్మి మనకి ఒకటి వచ్చిందంటే, ఆ తులసమ్మ ఒకటి ఉందంటే అక్కడ దాన్ని మనం ఎంతో పవిత్రంగా భావించి ఎంతో అందంగా తీర్చిదిద్దుకుంటేనే ఆ గృహలక్ష్మి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. లేకపోతే దీని దగ్గరికి నేను ఎందుకు వచ్చానా అని ఫీల్ అవుతూ ఉంటుంది. కొంతమంది చూడండి అస్తవ్యస్తంగా చెట్టుకుంటారు. అంటే మనకి ఏదైనా సరే ఒక నీట్నెస్ కానీ ఇంకోటి కానీ చేసుకోవాలంటే ఓన్లీ మనీ ఉండాల్సిన పని లేదండి, మనకి శ్రద్ధ ఉండాలి, అలాగే ఓపిక ఉండాలి. కాబట్టి ఆ రెండు ఉండాలంటే ఆరోగ్యం ఉండాలండి. కాబట్టి ఆరోగ్యానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలంటే పనులు చేసుకోవాలి. నేను ఏ పనైనా చేస్తానండి, అంటే పనోళ్ళ మీదే ఆధారపడిపోయి ఉండడం అని కాదు, ఏ పనైనా చేస్తాను. ఇక్కడ చూడండి, కొబ్బరికాయ కావాలంటే మనకి కొట్టుకెళ్ళాల్సిన అవసరం లేదండి. పైన కొబ్బరి చెట్టు దగ్గర నుంచి కొబ్బరికాయ ఒలుచుకుని ఇలాగా కొట్టుకోవచ్చు అనమాట. అదే హ్యాపీగా అనిపిస్తుంది నాకు బాగా. ఇక్కడ ఆవిడ ఏంటంటే అక్కడ బాగా గడ్డి పెరిగిపోయింది తీస్తున్నా అని చెప్పాను కదండి, ఒక ఆవిడ అలాగా తీస్తున్నారనమాట. తీసి గడ్డి అది కూడా పీకుతున్నారండి. అలాగా కొబ్బరికాయని అక్కడే తీసుకుని చక్కగా కొట్టుకుంటే అదొక హ్యాపీనెస్ అనమాట. మన కొబ్బరికాయ మందులే మందు వేయకుండా చేసిన కొబ్బరికాయ మనం కొట్టుకున్నామని, అవన్నీ కూడా హ్యాపీనెస్సే కదండి. ఏదైనా కూడా కష్టపడడం అనేది మనుషులు ఈ సుఖపడడం అనేది ఏంటంటే సు ఇది సుఖమేనండి. అంటే ఆ రోజు నేను పడ్డ కష్టానికి వచ్చిన ప్రతిఫలం వచ్చింది చూసారా, ఇది నేను హ్యాపీనెస్ అనుభవిస్తున్నాను అనమాట. కష్టపడకుండా ఏది రాదండి, కష్టే ఫలి అంటారు కదండి, ఆ విధంగా. అలాగే ఇక్కడ సూర్య నమస్కారం చేసుకుంటున్నానండి. అంటే సూర్యభగవానుడు మనకి ఇంత ఆయన పవర్ మనకి ఇవ్వడం వల్లే కదండి మనం ఇంత హ్యాపీగా ఉంటున్నాం. ఇక్కడ బయట చక్కగా తులసమ్మ దగ్గర సూర్యభగవానుడు దండం పెట్టుకుని, భూమాతకు కూడా దండం పెట్టుకుని అక్కడ ఆవిడకి కూడా అక్షింతలు వేసి ప్రసాదం పెడతానండి. ఇవన్నీ కూడా ఏంటంటే అక్కడ ఉన్న చీమలు అవి తింటాయి కదండి ఆ ప్రసాదం పెడితే, వాటికి ఆహారం అనమాట అండి మనం ఇలా పెట్టినప్పుడు. అలాగా సూర్య నమస్కారం చేసుకుని అక్కడ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి, చాలా ప్లెజెంట్గా. అంటే అక్కడ మొత్తానికి ఉండిపోవడానికి అవ్వదు, కానీ ఎక్కువగా అక్కడ ఉండాలనే ఆలోచన అయితే నాకు ఉంటుంది. కానీ మన పనుల వల్ల మన బిజీలో మనకి అప్పుడప్పుడు ఉండడానికి అవుతుంది కానీ ఉండడానికి అవ్వట్లేదండి. ఒక కానీ నాకు అది ఆ వాతావరణాన్ని చాలా ఎంజాయ్ చేసి వస్తాను. వచ్చిన తర్వాత కూడా ఆ ఇవి అలా ఉండిపోతాయండి నా మదిలో. అసలు వేరే కంట్రీస్కి ఏమీ వెళ్ళనవసరం లేదండి, ఎక్కడెక్కడో ఏమీ చూడనవసరం లేదు. మన మనకి అందుబాటులో ఉన్న ఇలాంటి వాటిని మనం ఉపయోగించుకుంటే చాలా అనిపిస్తుందండి. ఇంతకన్నా ఏం కావాలండి, చుట్టూ మనకు కావాల్సినవి వేసుకున్నాము, మనకి ఇప్పుడు ఆ ప్రతిఫలం మనకి లభిస్తుంది. ఆ చక్కని వాతావరణంలో తులసమ్మ దగ్గర ఆ సూర్య నమస్కారం చేసుకుని భూదేవికి దండం పెట్టుకుని ఇంకెంతకన్నా ఏం కావాలండి. నాకైతే అలాగే అనిపిస్తుందండి. అంటే ఈరోజు చూపించిన మొక్కలు కొన్ని అరటి పిలకలు కూడా చూపించాను కదండి. అరటి పిలకలు కూడా ఆ షార్ట్ చూపించాను, అన్నీ వే వేసానని, అవన్నీ కూడా పెద్దవి చక్కగా ఉన్నాయండి. అది నా హ్యాపీనెస్ అండి. మీరందరూ కూడా ట్రై చేయండి. అంటే మనకి పెద్ద స్థలం ఉంటేనే వేయగలం అలా ఏం కాదండి. చిన్న చిన్న కుండీల్లో నేను కుండీల్లో కూడా వేస్తానండి. ఇది వరకు కుండీల్లో కూడా వేసేదాన్ని. కాకపోతే అన్నీ కూడా ప్రజెంట్ చేయడానికి, వీడియో రూపంలో ప్రజెంట్ చేయడానికి ఇదివరకు తీసేదాన్ని కాదు. ఇప్పుడు ప్రతిదీ కూడా తీయడానికి ట్రై చేస్తున్నానండి. లాస్ట్ ఇయర్ అయితే నేను చాలా కష్టపడ్డానండి ఇక్కడ. మామూలు కష్టం కాదండి. ఆ పనోళ్ళతోనూ అలాగే నేను కొన్ని పనులు చేసుకుంటూ నేను మాస్ క్లాసు అన్ని పనులు చేస్తానండి. పిండి రుబ్బుతాను, అసలు ఈ చేలో గడ్డి పీకుతానండి. అసలు మొన్న మా వ్యవసాయం అంటే ఆర్గానిక్గా పండించినప్పుడు మా మామగారిని, అంటే ముసలి మామగారు, మా మామగారు ఉంటారండి, మా అత్తయ్యగారు వాళ్ళ అత్తగారు, ఆవిడకి సరదా అండి ఇలాంటివి చూడడానికి. మొక్కలు అవి కూడా ఆవిడ చాలా శ్రద్ధగా పెంచుతారు. వాటిని చూపించడానికి అంటే ఇంచుమించు ఆవిడకి ఎయిటీ సిక్స్ ఇయర్స్ అలా ఉంటాయండి. ఆవిడకి చూపించడానికి ఒక రోజు నాతో పాటు ఫామ్ హౌస్లో ఉంచుకున్నాను. అక్కడ అంటే అక్కడ నేను చేసే పనులు అవన్నీ కూడా ఆవిడ చూసారండి. చూసి అసలు ఎంత కష్టపడుతున్నావు అమ్మా, ఎందుకు ఇంత కష్టం, ఇంకా నీకు నీ పిల్లల పని బోల్డ్ ఉంది, ఇలాంటి పనులన్నీ నువ్వు చేసావంటే నువ్వు క్షీణించిపోతావు, అసలు ఇలాంటి పనులు నీకు చేయవలసిన అవసరం లేదు, పనోళ్ళని పెట్టుకుని చేయించుకో, లేకపోతే మానే. కానీ అంటే పనోళ్ళని పట్టుకునే చేయించుకుంటానండి. కానీ ఒక్కొక్కసారి మనం వెళ్ళినప్పుడు ఆ టైంకి వాళ్ళు పనోళ్ళు రాకపోతే ఆ పని ఆగిపోతుంది కదండి. కాబట్టి ఆ కలుపులు అవన్నీ తీసుకుని అక్కడ మందు ఏమెయ్యాలో అవన్నీ కూడా వేసి చాలా పనులు చేశానండి ఆ రోజు. ఆవిడైతే చాలా బాధగా ఫీల్ అయ్యారు. నా మనవడు నీకు ఎంత ఇచ్చినా కూడా తక్కువేనమ్మా, అంత పని చేసావు అసలు నువ్వు, ఏం కష్టపడ్డావే తల్లి అన్నారు. అంటే అది ఆశీర్వాదం అండి. అంటే ఒక ఆశీర్వాదం, అలాగే ఒక ఎప్రిషియేషన్, వాళ్ళకి ముచ్చటగా ఒక ఎప్రిషియేషన్ ఇచ్చారనమాట అండి. అంటే ఆ పెద్దవాళ్ళకి నచ్చిందనమాట. మనం కష్టపడడంలో తప్పే ఉందండి, కాకపోతే ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు, అది ఉంటేనే ఏమైనా చేయగలమండి. మనం ఒక పని చేసినా లేకపోతే ఒక మనకు ఉన్నదాన్ని అనుభవించాలన్నా దేనికైనా కూడా ఆరోగ్యం ఉండాలండి. కాబట్టి నేను ఈకో ఫ్రెండ్లీగా చేయండి, ఆర్గానిక్గా తినండి, భూమిని కలుషితం చేయకండి, ఈకో ఫ్రెండ్లీ ప్లాస్టిక్ వాడకండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆరోగ్యానికి మించింది లేదండి, అది ఉంటే ఏదైనా చేయగలం. ఏమంటారండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా అవన్నీ కూడా నేను ఎలా అలంకరించుకున్నానండి, నా దేవుణ్ణి కానీ అలాగే హాల్లో ఉన్న భగవద్గీత అది పెట్టుకుని అలా సెట్ చేసుకున్నానండి నేను. వాటన్నిటికీ కూడా ఇలాగా అలంకరించుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు కూడా మీ మీరు ఎలా ఫీల్ అయ్యారో ఏంటో కూడా చెప్పండి. అంటే నా కష్టానికి వచ్చిన ప్రతిఫలం ఈ పువ్వులు అని అయితే నేను హ్యాపీగా ఫీల్ అయ్యానండి.
ఆ రకంగా తర్వాత ఏంటంటే కజ్జికాయలు ఇవన్నీ పిండి వంటలు చేయడానికి ఇలా పూజ చేసుకునండి. తర్వాత చిన్నమ్మాయి గారు నేను కూడా పిండి వంటలు చేసుకోవడానికి సిద్ధపడ్డామండి. రేపటి వీడియోలో ఆ పిండి వంటలు ఏ విధంగా చేసాము, ఎలా చేసాము, పిండి వంటలు కూడా నేను చక్కగా చేస్తానండి. అన్ని పనులు వచ్చండి. మా అమ్మ నాకు అన్నీ నేర్పించింది. అంటే పని ముద్ద భాగ్యం ముద్ద అనేదండి. పని పని ముద్దమ్మ భాగ్యం కాదు అనేది. ఆ విధంగా అన్ని పనులు నేర్చుకున్నాను. మా అమ్మ కూడా చాలా సిస్టమేటిక్గా చేసేదండి. అమ్మ ఇప్పుడు లేకపోయినా అమ్మ ఇచ్చిన పని నా దగ్గర ఉందండి. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అమ్మ చాలా సిస్టమేటిక్గా చేసుకునేది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్.